సంక్రాంతి సందర్భంగా హైదరాబాద్ నుంచి సొంత ఊళ్లకు వెళ్లాలి అనుకునేవారు ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాల్సిందే. దసరా కూడా రాకుండానే ఇంకా దాదాపు 4 నెలల సమయం ఉండగానే హైదరాబాద్ నుంచి ఏపీకి దారితీసే రైళ్ల రిజర్వేషన్లన్నీ ఫుల్ అయ్యాయి. వచ్చే ఏడాది జనవరి 11న హైదరాబాద్ నుంచి వెళ్లే విశాఖ, గోదావరి, ఫలక్నుమా, కోణార్క్ తదితర రైళ్లకు నిన్న ఉదయం 8 గంటలకు రిజర్వేషన్స్ ప్రారంభం కాగా కేవలం 5 నిమిషాల్లోనే అంటే 8:05 మొత్తం బెర్తులు నిండిపోయాయి. ఆ తర్వాత ప్రయత్నించిన ప్రయాణికులకు నిరాశ తప్పలేదు. సంక్రాంతికి ఇంకా 4 నెలల ముందే రిజర్వేషన్లు నిండిపోవటం ఇదే తొలిసారి. దీంతో ప్రయాణికులు ఇప్పట్నుంచే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. సంక్రాంతి సందర్భంగా హైదరాబాద్ నుంచి సొంత ఊళ్లకు వెళ్లాలి అనుకునేవారు ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాల్సిందే. దసరా కూడా రాకుండానే ఇంకా దాదాపు 4 నెలల సమయం ఉండగానే హైదరాబాద్ నుంచి ఏపీకి దారితీసే రైళ్ల రిజర్వేషన్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. వచ్చే ఏడాది జనవరి 11న హైదరాబాద్ నుంచి వెళ్లే విశాఖ, గోదావరి, ఫలక్నుమా, కోణార్క్ తదితర రైళ్లకు నిన్న ఉదయం 8 గంటలకు రిజర్వేషన్స్ ప్రారంభం కాగా కేవలం 5 నిమిషాల్లోనే అంటే 8:05 మొత్తం బెర్తులు నిండిపోయాయి. ఆ తర్వాత ప్రయత్నించిన ప్రయాణికులకు నిరాశ తప్పలేదు. సంక్రాంతికి ఇంకా 4 నెలల ముందే రిజర్వేషన్లు నిండిపోవటం ఇదే తొలిసారి. దీంతో ప్రయాణికులు ఇప్పట్నుంచే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది.